మీ టమోటా పంటను ఏ నెలలో ప్లాంటేషన్ చేస్తున్నారు? When are preparing to tomato plantation this month? Option A March, option B April, option C May, option D June. మీరు ఈ నాలుగు నెలల్లో ఏ నెలలో టమాటా ప్లాంటేషన్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. నాకు తెలిసి అయితే మార్చి నెలలో అయితే ఎక్కువగా చేస్తున్నారు. మార్చి ఈ మంత్లో అయితే టమాటా ప్లాంటేషన్ అనేది ఎక్కువగా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీకు తెలుసుంటే ఏ నెలలో జరుగుతుందో తెలియచేయగలరు. సెకండ్ క్వశ్చన్, మీ టమాటా పంట ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తుంది? Tomato crop first cutting which date? Option A March month, option B April, option C May, option D June. మార్చిలో వస్తుందా, ఏప్రిల్లో వస్తుందా, మేలో వస్తుందా, జూన్లో వస్తుందా? కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. ఎక్కువగా అయితే మన సైడు ఏప్రిల్లో అయితే వచ్చే అవకాశం ఉంది ఫస్ట్ కటింగు.